వచ్చినాం కానీ ఇక్కడికి స్టేజ్ కాడికి ఏం ఒక్క సెకండ్ మాట్లాడే అవకాశం లేకుండా మురళి గారు, ఓం ప్రకాష్ గారు, వగైరా వగైరా అందరూ మాట్లాడేశారు. కానీ ఒక్కటి రెండు మాటలు అర నిమిషంలో మాట్లాడతాను నేను. నేను చిన్నప్పుడు ఎన్నో సంవత్సరాలుగా మా అత్తమ్మ అంటే తల్లి లాంటి ఆమె, ఆమె చేతి భోజనం తిన్నోడు లేడు. ఈ పొద్దు ఇలా ఉన్నారంటే అందుకు కారణం ఆమె. ఏదేమైనా మన కమ్యూనిస్ట్ పార్టీకి ఇంత మంచి నాయకుడిని ఇచ్చిన ఆ మహాతల్లి ఎంత చెప్పినా తక్కువే అని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ సైలెన్స్లో ఉంటాను.
ముందుగా బంధుమిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా మనకి ఇన్ని ఏర్పాట్లు, అవకాశాలు ఇవన్నీ కూడా కల్పించినట్టు Communist Party of India Marxist CPM పార్టీకి కూడా ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే రాజమ్మత్త, నేను పెద్దత్త అనేవాడిని. నాకు బాగా ఊహ తెలిసి మేము యూనివర్సిటీలో పుట్టి పెరిగిందంతా కూడా ఎస్వి యూనివర్సిటీలో నాన్న అక్కడ ఉద్యోగం చేసేవాడు కాబట్టి మాకైతే మనుషులు అంటే ఏమంటారంటే అడవిలో పెరిగినటువంటి మనుషులు, సమాజంలో పెరిగినటువంటి మనుషులు అని ఒక రెండు రకాల తేడాలు ఉండేటివి. వాస్తవంగా నేను 10th class అయ్యేటప్పుడు వరకు కూడా మనకు ఏం చదవాలా, ఏం చేయాలా, మనం ఎలా ఉండాలా, ఎలా పెరగాల, ఎలా మాట్లాడాలా అనేది కూడా తెలిసేటువంటిది కాదు. ఎప్పుడైతే నాకు బాగా గుర్తుంది, మురళీ మామ వాళ్ళ ఫ్రెండ్స్, సూరి మామ, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా మేము యూనివర్సిటీ క్వార్టర్స్లో ఉంటే మా ఇంటికి వచ్చేవాళ్ళు. అప్పుడు వస్తా ఉంటే మురళీ మామ, చిన్నక్క మా ఇంట్లో, మీకు ఎవరి దగ్గర ఉన్నాయో లేదో తెలియదు కానీ మా ఇంట్లో పెద్దత్త ఫోటో, అందులో చిన్నక్క చిన్న బిడ్డ, అదే విధంగా మా అమ్మ మాధవి ఫోటో కలిసి ఫోటో తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఎవరి దగ్గర అంటే పాత మెమరీస్ ఇవన్నీ. అట్లా వాళ్ళ పెరిగినటువంటి ఫోటోలు చూసి చూపించేదంట, ఈయన మురళీ మామ, ఈయన మోహన మామ అంటే మాకు తెలీదు. సుందరయ్య నగర్ కాలనీకి వచ్చేంత వరకు కూడా ఇంత మన బంధువులు అంటే మనకి అంత అవకాశం కూడా లేదు, అవగాహన లేనటువంటి ప్రాంతంలో మేము పెరిగినాం. ఎప్పుడైతే ఇక్కడ మా నాన్నకు కొంచెం ఆరోగ్యం బాగలేక ఉంటే మురళీ మామ వచ్చి అక్కడ ఉండొద్దండి, ఇమ్మీడియట్ క్వార్టర్స్ ఖాళీ చేసుకుని సుందరయ్య నగర్కి వచ్చేయండి అని చెప్పి చెప్పినాడు. అప్పటికే సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీగా అయినారనమాట. వచ్చిన కొత్తల్లో ఇక్కడ ఎలా ఉండేదంటే ఒక యుద్ధ వాతావరణం ఉండేది. నాకు నిజంగా తెలీదు, అంటే ఇక్కడ ఉన్నటువంటి అప్పుడున్న పరిస్థితులంతా ఒక పక్క, మురళీ మామ ఉండేది, బంధువులు అంతా ఎవరు కూడా అంత తెలిసేది కాదంట కమ్యూనిస్ట్ పార్టీ గురించి. ఆ టైంలో నేను ప్రతిదీ కూడా నాకు అప్పుడే నాకు అంటే మన టీనేజ్ అంటారు కదా, ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి ఊహ తెలిసేదన్నమాట, మనం ఏం చదవాలా ఏం పెరగాల. నేను మురళీ మామ వెనకంటే తిరిగేవాడిని. అసలు ఇంకోటి తెలుసా, అప్పటికి ఇప్పుడు కూడా మురళీ మామకి పెళ్ళయ్యే రోజుటికి పద్మక్కకు కుప్పంలో ఉద్యోగం వచ్చి ట్రాన్స్ఫర్ అయితే మురళీ మామ నేనే కలిసి పడుకునేవాడిని. నేను ఇంకా కూడా అప్పుడు పార్టీ ఆఫీస్ చాలా చిన్నదిగా ఉండేది. చిన్నదిగా ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు పార్టీ జిల్లా కమిటీ మీటింగు సమావేశాలు జరుపుతా అంటే రాత్రి 11 కానీ 12 కానీ 1 గంట అయితే బల్ల ఒకటి ఉండేది. ఆ బల్ల మీద పడుకొని నిద్రపోతా అంట. రే లేరా అంటే అప్పుడు లేచి ఇద్దరం కలిసి వెళ్ళి పడుకునేటువంటి వాడిని. అంటే ఇవి అన్నిటికి కూడా ఏంటంటే ఇంకా బాగా గుర్తుండేది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే పెద్దత్త ఉండేది అనమాట. ఇప్పుడు మామ సిద్ధయ్య మామ గురించి ఏం చెప్పేవాళ్ళు, ఆయన చాలా జాగ్రత్తగా మామని డిస్టర్బ్ చేయకుండా మీటింగ్లు కాడ అయ్యిందా లేదా అనేసి. నేను వీళ్ళందరూ కూర్చొని భోజనం చేయాలన్నా అందరూ కలిసి ఒక ఫ్యామిలీగా ఆడ కూర్చునేవాళ్ళు. నేను గమ్మునే ఉండకుండా మామ నన్ను ఒక్కడిని తొడుకొని పోయాడు అనమాట. నన్ను తొడుకొని పోయినప్పటికీ సిద్ధయ్య మామ ఊరికే తమాషగానే చి చి పోరు అదే అంటే తమాషగా మాట్లాడేవాడు. అప్పుడు మా అత్త తిట్టి, ఏయ్ వాడు బిడ్డ వచ్చినాడు రాని అని చెప్పి నాకు కూడా భోజనం పెట్టేది. అట్లా నాకు బాగా అవగాహన తెలుసు. ఇంకోటి కూడా మన వాళ్ళందరూ కూడా చెప్పారు, ఈరోజు మా నాన్న చెప్తూ ఏడ్చాడు, మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నా ఇక్కడ ఉద్యోగం చేసుకొని ఒక సొంత ఇల్లు కట్టుకొని ఇక్కడ నివాసం ఉన్నా అంటే కారణం రాజమ్మత్త సిద్ధయ్య మామే. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు లేని టైంలో మా నాన్న పెంచారంట. మా నాన్న అంటే మా నాన్న వాళ్ళ నాన్న చనిపోతే ఆయన చిన్న బిడ్డ, అప్పుడు 5 ఏండ్లో 4 ఏండ్ల వయసు అప్పుడు మా నాన్నని తీసుకొని వచ్చి రాజమ్మత్త సిద్ధయ్య మామ పెంచుకున్నారు. పెంచుకొని 10 ఏండ్లు అంటే దాదాపు 10 ఏండ్లు అంటే మా నాన్నకి 12, 13వ సంవత్సరం వచ్చేటప్పటికి మురళీ మామ పుట్టాంట. అట్లా వాళ్ళతో పెరుగుతూనే వాళ్ళలో కుటుంబంలో సభ్యుడు. ఈ రోజు కూడా కందారు ఫ్యామిలీలో వాళ్ళందరూ మా నాన్న ఎందుకు రెస్పెక్ట్ ఇస్తారంటే వాళ్ళు ఒక పెద్ద అంటే నాన్నలాగా వాళ్ళతో కలిసి పెరిగినటువంటిది మేనమామ వరుస కాబట్టి. అట్లా నాకు చాలా వాళ్ళతో అటాచ్మెంట్ ఉండేది. ఇంకోటి ఏంటంటే మన వాళ్ళందరూ కూడా చెప్పారు, ఆమె ఇంటికి వెళితే భోజనం లేదు అని చెప్పి పంపించినటువంటి ఎవరూ లేదు. నేనొక్కడే మనం బంధువులుగా కాదు, అప్పటికి మురళి మా పార్టీ సెక్రటరీ అయితే మన పార్టీ రాష్ట్ర కేంద్రం అంటే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నుంచి వచ్చిన లీడర్లు వచ్చినా లేదు ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు వచ్చినా కొన్ని ఇక్కడ మాట్లాడలేకపోతే ఇంటి దగ్గర మాట్లాడుకుంటూ భోంచేస్తూ ఉండొచ్చు అంటే అంతమంది ఉన్నట్టుండి ఒక నలుగురు ఐదు మంది అప్పటికప్పుడే అందరికీ వంట చేసి పెట్టినటువంటి మహాతల్లి ఆమె. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పొచ్చు, ఈ రోజు ఇంత గొప్పగా అందరూ మన బంధువులు ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి అందరూ కూడా మాట్లాడింది ఏంటంటే, ఈ రోజు మురళీ మామను చూసి ఇంత పెద్ద జనాలు వచ్చారంటే ఆ జనాల్ని రావడానికి ఆయన ఇంత పెద్ద తయారు చేయడానికి ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీగా ఇంత పెద్ద లీడర్లుగా తయారు చేసింది ఆయన అని చెప్పి ఆమె తల్లిగా ఒప్పుకుంటే తప్ప ఈ రోజు రాలేదు. నేను ఇంకోటి కూడా ఏంటంటే నాకు నిజంగా కూడా మనుషులతో ఎలా మెలగాల ఏం మాట్లాడాలని తెలియనటువంటి స్థితి నుంచి ఈ రోజు ఒక 100 మంది కాదు 1000 మందిలో కూడా అనర్గంగా ఏ సబ్జెక్ట్ గురించి అయినా మాట్లాడగలిగినటువంటి శక్తినిచ్చింది సిపిఎం పార్టీనే. ఈ రోజు కూడా నేను మన బంధువుల్లో మేమంతా తిరుగుతా అంటే ఏమిరా సిపిఎం పార్టీలు ఏమి తిరుగుతావురా, అందరూ చూడు వేళ్ళు లక్షలు సంపాదించి ప్లాట్లు కొని బిల్డింగ్లు కడతా ఉంటావు, నువ్వు అప్పుడు ఎట్టున్నావు, ఇప్పుడు కూడా ఇట్టే ఉన్నావు, ఎంతసేపు పొద్దున్న లేస్తే ఆ ఎర్ర జెండా ఎత్తుకొని పోతావు, ఆ డ్యూటీ అంటావు, ధర్నా అంటావు, హైదరాబాద్ అంటావు, విజయవాడ అంటావు, పోయి డబ్బు సంపాదిస్తేనేరా ఈ రోజుల్లో విలువ, గొప్ప ఆస్తులు, డబ్బులు, స్థలాలు వీటి వల్లే బాగుంటుంది అని చెప్పి అంటారు. కానీ నాకు ఒకటే చెప్పింది, నాకు ఊహ తెలిసి నేను మురళీ మాతో తిరుగుతూ సిపిఎం పార్టీలో తిరగడం వల్ల నేర్చుకుంది ఏంటంటే, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని బిల్డింగ్లు కట్టినా, ఎన్ని స్థలాలు కొన్నా కేవలం మనం చచ్చిపోయేటప్పుడు వచ్చేటువంటి జనము చూస్తే అది ఎవరి వల్ల వచ్చిందంటే ఒక నిజాయితీగా 10 మంది పేద ప్రజల కోసం పనిచేస్తే, కష్టపడితే తప్ప ఈరోజు ఆ జనం వస్తారని చెప్పి విశ్వసిస్తున్నాను. నాకున్నంత నా జీవితకాలం నాకు అవకాశం ఉన్నంత వరకు సిపిఎం పార్టీలో ఉంటే తప్ప నాకు రాబోయే రోజుల్లో ఇప్పుడు రాజమ్మత్త ఎట్టయితే చనిపోయి బయటికి వెళ్తే ఏ వేల మంది జనాలు వచ్చారో, రేపు నేను చచ్చిపోయినా నా కోసం వందల మంది జనాలు రావాలంటే నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తే తప్ప ఆ జనం రారని చెప్పి నాకు ఒక ఆత్మవిశ్వాసం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, బంధుమిత్రులకు కూడా thank you అండి.